చేతులు జోడించి కళ్ళ నీరు కారుతుండగా అతను బాహ్యమును మరచి paramacharya స్వామివారి ముందు నిలబడ్డాడు. అతను చూసి మహాస్వామివారు, నన్ను చూడ్డానికి అంత దూరం నుండి వచ్చావు, మరి నన్ను చూడకుండా వెళ్ళడం వల్ల ప్రయోజనం ఏమిటి అని అడిగారు స్వామివారు. ఆ భక్తుడు ఆశ్చర్యపోయాడు. చాలా రద్దీగా ఉంది, సాయంత్రం కొద్దిగా తగ్గిన తర్వాత వద్దామని అనుకున్నాను అని అన్నాడు. సరే, భోజనం చేశావా? తిన్నాను పెరియవా అన్నాడు. కొద్ది క్షణాల తర్వాత మహాస్వామివారు అతనితో, నా నోటివైపు ఒకసారి చూడు అన్నారు. paramacharya స్వామివారు నాలుక బయటికి చాపారు. అది ఎర్రగా వేడి వల్ల కమిలిపోయినట్లు ఉన్నది. తర్వాత అతనితో, నా పెదవుల నుండి బొబ్బలు కూడా వచ్చాయి, ఎందుకో తెలుసా అని అడిగారు. ఆ భక్తునికి ఏమీ అర్థం కాలేదు. నువ్వు వేడిపాలను నాకు నివేదన చేసి గాబరాగా ఇక్కడికి వచ్చేశావు, అందుకు అని అన్నారు. ఆ భక్తుడు అప్పుడు గుర్తు తెచ్చుకున్నాడు. ఉదయం తను వేడిపాలను స్వామివారికి నివేదన చేశాడు. వెంటనే అతడు నేల మీద పడిపోయి స్వామివారికి సాష్టాంగం చేస్తూ గట్టిగా ఏడుస్తూ, మహాప్రభు నన్ను క్షమించండి అని వేడుకున్నాడు.